ఢిల్లీలో కృత్రిమ వర్షం. క్రికెట్ లవర్స్కి T20 మజాతో పాటు వచ్చే వారం జరగబోయే మేజర్ న్యూస్ ఈవెంట్స్. దేశ రాజధాని న్యూఢిల్లీలో కృత్రిమ వర్షాన్ని కురిపించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇంతకీ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు లాంటి వివరాలతో పాటు వచ్చే వారం జరగనున్న కొన్ని మేజర్ న్యూస్ అప్డేట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వచ్చే వారం భారీ వర్షాలు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం వేగంగా బలపడుతూ మోంథా తుఫానుగా మారి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు దూసుకొస్తోంది. వాతావరణ శాఖ సమాచారం ప్రకారం అక్టోబర్ 28 అర్ధరాత్రి లేదా 29 తెల్లవారుజామున కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఈ తుఫాను ప్రభావంతో గంటకు 90 నుండి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచి కోస్తాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకుండా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రస్తుతం వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశలో కదులుతూ వచ్చే రోజుల్లో తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని హెచ్చరించారు. మోంథా అనే పేరు థాయిలాండ్ సూచించినదిగా, దాని అర్థం సువాసన పువ్వు అని వెల్లడించారు. రాబోయే 2 రోజులలో తీర ప్రాంతాలతో పాటు రాయలసీమలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. నవంబర్ 3న హైకోర్టు తీర్పు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల అంశం ప్రజల్లో గందరగోళం సృష్టిస్తోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని రేవంత్ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఆ నిర్ణయం కోర్టు వ్యవహారాల మధ్య నిలిచిపోయింది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనా రద్దయింది. దీంతో హైకోర్టు ఏం తీర్పునిస్తుందా అని అందరి దృష్టి పడింది. హైకోర్టు తీర్పు నవంబర్ 3న వెలువడనుండగా దాని అనంతరం నవంబర్ 7న జరిగే కేబినెట్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదిలా ఉండగా తాజా కేబినెట్ భేటీలో ప్రభుత్వం ఇద్దరు పిల్లల నిబంధనలను రద్దు చేయాలని నిర్ణయించింది. దీనికోసం పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 21(3) తొలగింపునకు ఆమోదం తెలిపి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ అనుమతికి పంపాలని నిర్ణయించింది. ఢిల్లీలో కృత్రిమ వర్షం. ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తొలిసారిగా కృత్రిమ వర్షాన్ని సృష్టించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి రేఖా గుప్తా వెల్లడించిన ప్రకారం వాతావరణ శాఖ తెలిపిన సూచనల ఆధారంగా అక్టోబర్ 29న మేఘాలుండే అవకాశం ఉంది. పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఆ రోజు ఢిల్లీలో కృత్రిమ వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ ప్రయోగం కోసం ఐఐటి కాన్పూర్, ఢిల్లీ ప్రభుత్వం కలిసి క్లౌడ్ సీడింగ్ ప్రాజెక్టును రూపొందించాయి. క్లౌడ్ సీడింగ్ అంటే వెండి అయోడైడ్, డ్రై ఐస్, ఉప్పు వంటి రసాయనాలను ఉపయోగించి మేఘాలను కండెన్స్ చేయించి వర్షం కురిపించే ప్రక్రియ. రేఖా గుప్తా మాట్లాడుతూ ఢిల్లీలో పెరుగుతున్న కాలుష్యాన్ని అరికట్టడానికి ఇది శాస్త్రీయ పద్ధతులు తీసుకున్న ఒక ప్రయత్నం అని తెలిపారు. అయితే నిపుణుల ప్రకారం ఇది ఖరీదైన విధానం, తాత్కాలిక పరిష్కారం మాత్రమేనని, చాలా పరిమిత ప్రాంతాలలో ఉపయోగపడుతుందని చెప్పారు. ప్రస్తుతం ఢిల్లీ వాయు నాణ్యత సూచి 278గా ఉంది. ఇది పూర్ కేటగిరీలోకి వస్తుంది. కాగా ఆనంద్ విహార్ ప్రాంతంలో 414గా నమోదై సివియర్ స్థాయిలో ఉందని కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు తెలిపింది.
త్రిశూల్ పేరుతో సైనిక విన్యాసాలు. భారత త్రివిధ దళాలు త్రిశూల్ పేరుతో భారీ సంయుక్త సైనిక విన్యాసాలకు సిద్ధమవుతున్నాయి. అక్టోబర్ 30 నుంచి నవంబర్ 10 వరకు గుజరాత్ సమీపంలోని సర్ క్రీక్ ప్రాంతంలో ఈ విన్యాసాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పాక్ తన గగనతలంలో విమానాల రాకపోకలను పరిమితం చేస్తూ నోటం జారీ చేసింది. విశ్లేషకుడు డామియన్ సైమన్ విడుదల చేసిన ఉపగ్రహ చిత్రాల ప్రకారం 28,000 అడుగుల ఎత్తు వరకు గగనతలాన్ని భారత దళాలు విన్యాసాల కోసం కేటాయించాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంత పెద్ద స్థాయిలో త్రివిధ దళాలు కలిసి నిర్వహించే ఇది మొదటి కసరత్తు. స్వావలంబన, సమన్వయం, సమర సిద్ధతను ప్రదర్శించడమే దీని ఉద్దేశ్యమని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. గుజరాత్ తీరానికి సమీపంలోని ఈ సున్నితమైన సర్క్రీక్ ప్రాంతంలో పాక్ కదలికలు పెరిగిన నేపథ్యంలో ఆ దేశం ఎలాంటి సాహసం చేసినా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించిన విషయం తెలిసిందే. అక్టోబర్ 29 నుంచి T20 series. ఆస్ట్రేలియాతో భారత్ వన్డే సిరీస్ ముగిసిన విషయం తెలిసిందే. 3 వన్డేల సిరీస్ను 2-1తో ఆస్ట్రేలియా సొంతం చేసుకుంది. కాగా ఇప్పుడు అందరి దృష్టి T20 ఫార్మెట్పై పడింది. అక్టోబర్ 29న ఆస్ట్రేలియాతో మొదటి T20 match కాన్బెరాలోని మనుకా ఓవల్లో జరగనుంది. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలోని భారత జట్టు ఈ సిరీస్లో విజయం సాధించి వన్డే ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తుండగా ఆస్ట్రేలియా తమ పర్యటనను విజయవంతంగా ముగించాలనే లక్ష్యంలో ఉంది. మొత్తం 5 T20 మ్యాచ్లు జరగనున్నాయి. అక్టోబర్ 31, నవంబర్ 2, 6, 8 తేదీల్లో T20 మ్యాచ్లు జరగనున్నాయి. ఈ వారం సినీ విందు. Pawan Kalyan OG మూవీ Netflix స్ట్రీమింగ్ అవుతోంది. అర్జున్ చక్రవర్తి అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా స్ట్రీమింగ్ అవుతోంది. విజయ్ ఆంటోనీ నటించిన భద్రకాళి జియో హాట్స్టార్ వేదికగా స్ట్రీమింగ్ అవుతోంది. సిద్ధార్థ్ మల్హోత్రా, జాన్వీ కపూర్ జంటగా తెరకెక్కిన చిత్రం పరం సుందరి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. వీటితో పాటు అమెజాన్ ప్రైమ్లో Cell Zindagi Hindi movie, Bin Langachi Gosta Marathi movie, the Bike Riders English movie, Eden English and హిందీలో అవైలబుల్ ఉంది. మాన్స్టర్ సమ్మర్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో అవైలబుల్గా ఉంది. The QB and me English and తెలుగులో అవైలబుల్గా ఉంది. హోలీ ఘోస్ట్ ఇంగ్లీష్ అండ్ హిందీలో అవైలబుల్లో ఉంది. Midnight Sun Korean movie, Host Thai movie, Lazarus web series season 1 English and తెలుగులో అవైలబుల్లో ఉంది. Cult web series season 1 ఫ్రెంచ్లో అవైలబుల్లో ఉంది. నెట్ఫ్లిక్స్ OTT ప్లాట్ఫామ్లో వష్ లెవెల్ 2 గుజరాతీ అండ్ హిందీలో అవైలబుల్లో ఉంది. A House of Dynamite movie English and తెలుగులో అవైలబుల్గా ఉంది. The elixir movie ఇంగ్లీష్లో అవైలబుల్గా ఉంది. అటాక్ 13 థాయ్లో అవైలబుల్లో ఉంది. Kurukshetra web series season 1 part 2 Hindi and తెలుగులో అవైలబుల్లో ఉంది. Nobody Wants the web series season 1 and 2 English and హిందీలో అవైలబుల్లో ఉంది. The Monster of Florence web series season 1 English and తెలుగులో అవైలబుల్లో ఉంది. Baby Bandito web series season 1 and 2 స్పానిష్లో అవైలబుల్లో ఉంది. Just a Bit Espers web series season 1 జపనీస్లో అవైలబుల్లో ఉంది. Mob War Philadelphia versus the Mafia, it's a documentary, ఇది ఇంగ్లీష్లో అవైలబుల్లో ఉంది.
Who Killed the Montreal Expos, ఇదొక డాక్యుమెంటరీ, ఇంగ్లీష్లో అవైలబుల్లో ఉంది. ఆహా OTT platforms. Gamblers movie తెలుగులో అవైలబుల్గా ఉంది. అక్యూజ్డ్ మూవీ తమిళ్లో అవైలబుల్లో ఉంది. Sun NXT OTT platform. The Hand That Rocks the Cradle movie ఇంగ్లీష్లో అవైలబుల్లో ఉంది. నైబర్హుడ్ వాచ్ మూవీ ఇంగ్లీష్లో అవైలబుల్లో ఉంది. Ask Me What You Want movie స్పానిష్లో అవైలబుల్గా ఉంది. Armed Only with Camera documentary, ఇది ఇంగ్లీష్లో అవైలబుల్గా ఉంది. Pitch to Get Rich reality show హిందీలో అవైలబుల్గా ఉంది. Wife Swap: The Real Housewives Edition, it's a reality show, ఇంగ్లీష్లో అవైలబుల్గా ఉంది.